నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో గత 30 సంవత్సరాలుగా, దాదాపు 30 సంవత్సరాలుగా 1400 భూకంపాలు నమోదయ్యాయని చెప్పేసి శాస్త్రవేత్తలు చెబుతూ ఉన్నారు. వివరాల్లోకి వెళితే Kuwait Institute for Scientific Research Centre director doctor Faisal Al Humaidan గారు స్థానిక మీడియాతో మాట్లాడుతూ 1997వ సంవత్సరంలో KISR స్థాపించినప్పటి నుంచి కువైట్ నేషనల్ సిస్మిక్ నెట్వర్క్ 1400 కంటే ఎక్కువ స్థానిక భూకంపాలను నమోదు చేసిందని, అవి బలహీనమైనవి నుంచి మితమైన తీవ్రత వరకు ఉన్నాయని చెప్పేసి ఆయన స్థానిక మీడియాకు తెలిపారు. అలాగే ఆయన మాట్లాడుతూ నెట్వర్క్ ప్రాంతీయ మరియు ప్రపంచ భూకంపాలను 24 గంటలు పర్యవేక్షిస్తుందని ఆయన సూచించారు. ఈ నెట్వర్క్లో కువైట్లోని వివిధ ప్రాంతాలలో 9 ఫీల్డ్ స్టేషన్లు, అలాగే జిలీబ్ ఆల్ షువైక్లోని ఇన్స్టిట్యూటు ప్రధాన కార్యాలయంలో కేంద్ర భూకంప డేటా విశ్లేషణ కేంద్రం ఉన్నాయని చెప్పేసి ఆయన వెల్లడించారు. KISR ఇటీవలి విజయాల గురించి అడిగిన ప్రశ్నకు సమాధానంగా 2024 మరియు 25లో పర్యావరణం, శక్తి, నీరు, ఆహార భద్రత మరియు ఆవిష్కరణ రంగాలలో విస్తృత శ్రేణి శాస్త్రీయ మరియు అనువర్తిత ప్రాజెక్టులను అమలు చేయడం ద్వారా ప్రముఖ జాతీయ పరిశోధనా సంస్థగా KISR తన స్థానాన్ని విజయవంతంగా పటిష్టం చేసిందని డాక్టర్ ఆల్ హుమైదన్ గారు వివరించారు. అలాగే 2024 SCI MAGO ranking ప్రకారం గల్ఫ్ ప్రాంతాలలో 2వ స్థానంలో మరియు 322 పరిశోధన కేంద్రాలలో ప్రాంతీయంగా 4వ స్థానంలో నిలిచిందని చెప్పేసి 1997లో కువైట్ నేషనల్ సిస్మిక్ నెట్వర్క్ స్థాపించబడింది. ఇందులో 9 ఫీల్డ్ స్టేషన్లు మరియు అలాగే జిలీబ్ ఆల్ షువైక్లో మెయిన్ హెడ్ ఆఫీస్ ఉందన్నమాట. అలాగే ఈ యొక్క 1977లో ఈ యొక్క సంస్థ స్థాపించినప్పటి నుంచి 1400 భూకంపాలను నమోదు చేసింది, గుర్తించిందని చెప్పేసి ఆయన వివరించడం జరిగింది. అవి కూడా చిన్న మరియు బలహీనమైన భూకంపాలని చెప్పేసి ఆస్తి నష్టం కానీ ప్రాణ నష్టం కానీ ఎటువంటివి జరగలేదు. రాబోయే రోజుల్లో కూడా భూకంపాలు రావచ్చు, వాటినన్నిటినీ పర్యవేక్షించేందుకు 24 గంటలు మేము పనిచేస్తూ ఉన్నామని చెప్పి ఆయన వెల్లడించారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.